Breaking news చూస్తున్నాం. జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో సైబర్ మోసం ఘటన కలకలం రేపుతోంది. ఫేక్ యాప్ వలలో పడి ఓ పురోహితుడు లక్షల రూపాయలు కోల్పోయిన ఘటన స్థానికంగా చర్చనీయాంశమైంది. పట్టణానికి చెందిన పురోహితుడు చంద్రశేఖర్ శర్మ కొన్నేళ్లుగా వైవో టూ పాయింట్ ఓ యాప్ ద్వారా కరెంటు బిల్లులు, ఇతర ఆన్లైన్ లావాదేవీలు నిర్వహిస్తున్నారు. ఇటీవల యాప్ పనిచేయకపోవడంతో రీఇన్స్టాల్ చేసే క్రమంలో ఫేక్ అప్లికేషన్ ను డౌన్లోడ్ చేశారు. ఆ సమయంలో ఆధార్ నంబర్, ఓటీపీ వివరాలు నమోదు చేయగా మూడు గంటల్లో యాప్ పనిచేస్తుందని అవతలి వ్యక్తిలో రిప్లై వచ్చింది. అయితే కొద్దిసేపటి తర్వాత బ్యాంక్ ఖాతా పరిశీలించగా మూడు లక్షల మూడు వేల ఏడు వందల రూపాయలు అకౌంట్ నుంచి మాయమైనట్లు గుర్తించారు. వెంటనే పోలీసులను ఆశ్రయించడంతో ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
నిన్నటి రోజున మన పట్టణానికి చెందిన పురోహితుడు, అతనికి యూనియన్ యూనియన్ బ్యాంక్లో అకౌంట్ ఉంది. యూనియన్ బ్యాంక్లో అకౌంట్ ఉన్న వాళ్ళు యోమో యాప్ ఫోన్లో, మొబైల్లో వాడడం జరుగుతుంది. దానిలో ఆన్లైన్ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ అనేది చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఇతని యోమో యాప్ పనిచేయలేదు. పనిచేయకపోయే వరకు వ్యోమో టూ పాయింట్ జీరో అనేది ఒక ప్లే స్టోర్లో యాప్ న్యూ వర్షన్ ఇది ఇది డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. చేసుకున్న తర్వాత ఈ సైబర్ ఫ్రాడ్స్టర్ ఇతనికి ఫోన్ చేసి మీకు కొత్త అకౌంట్, కొత్త వ్యోమో యాప్ అనేది క్రియేట్ చేయాలి కాబట్టి మీ డీటెయిల్స్ చెప్పమంటే ఈ పురోహితుడు మొత్తము అతని ఏటీఎం డీటెయిల్స్, తర్వాత అతని పూర్తి డీటెయిల్స్, ఫోన్ నెంబర్స్ అవన్నీ చెప్పడం జరిగింది. దాంతోపాటు ఏపీకే ఫైల్ పంపిస్తే అది కూడా ఓపెన్ చేయడం జరిగింది. దాంతో వెంటనే ఒక వితిన్ వన్ అవర్లో అతని అకౌంట్లో ఉన్న డబ్బులు మూడు లక్షల మూడు వేల ఏడు వందల రూపాయలు అకౌంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయినాయి. కాబట్టి ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే ఇటువంటి ఫ్రాడ్స్ జరుగుతున్నాయి కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా బ్యాంకుకు వెళ్ళి బ్యాంక్ మేనేజర్ కలిస్తే వాళ్ళు సహకరిస్తారు మీకు. తర్వాత బ్యాంకు వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లో బ్యాంకు వాళ్ళు ఫోన్ చేయరు కాబట్టి అది కూడా గమనించి ఇటువంటి సైబర్ ఫ్రాడ్స్ జరగకుండా చూసుకోండి. జగిత్యాల జిల్లా.